అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పై తీవ్ర విమర్శలు చేసిన మేయర్ వసీం బహిరంగ క్షమాపణ చెప్పాలని తెలుగుదేశం పార్టీ అర్బన్ టీడీపీ మైనార్టీ నాయకులు, sports corporation director Bommineni Shiva demand చేశారు.
వారు ఈ మేరకు అర్బన్ టీడీపీ కార్యాలయంలో మాట్లాడుతూ మేయర్ చేసిన వ్యాఖ్యల మీద తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్తో పాటు కార్పొరేటర్లు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారన్నారు. అసలు వసీం ఎప్పుడు రాజకీయాల్లో వచ్చాడు? ఆయనకు చరిత్ర గురించి ఏం తెలుసునన్నారు. తన అంకుల్ వెంకట్రామిరెడ్డి సహకారంతో దొడ్డిదారిన మేయర్ అయ్యారన్నారు. 40 ఏండ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే అనంత వెంకట్రామిరెడ్డిని 40 రోజుల్లోనే కుప్పకూలేలా ఎమ్మెల్యే దగ్గుపాటి 23,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారన్నారు. కేంద్ర నిధులతో వచ్చిన పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేయకూడదని ఎక్కడ రాసిందని నిలదీశారు. అది మీ ఇంట్లో సొమ్ము కాదన్నారు. పైగా కమిషనర్ కూటమికి అనుకూలంగా పనిచేస్తున్నారంటూ బెదిరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కమిషనర్ని బెదిరించడానికి ఆయన మీ ఇంట్లో పని మనిషి కాదంటూ చురకలంటించారు. 1000 కోట్ల అభివృద్ధి చేశామని చెప్పుకుంటున్నారని, కేంద్రం నుంచి నిధులు తెచ్చామని పచ్చి అబద్ధాలు చెబుతున్నారన్నారు. వాస్తవంగా ఆ నిధులు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకువచ్చినవన్నారు. గత వెంకట్రామిరెడ్డి గురించి చిన్న పిల్లాడిని అడిగినా ఆయన 9 నెంబర్ల లీడర్ అని చెబుతున్నారన్నారు. మైనార్టీలకు ద్రోహం చేసింది వెంకట్రామిరెడ్డినేనంటూ విమర్శలు చేశారు. మేయర్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే ఆయన ఛాంబర్ని ముట్టడిస్తామన్నారు. మేయర్ వసీం పిచ్చెక్కి మాట్లాడుతున్నాడని, ఆయన ఏం అభివృద్ధి చేశాడో వైసీపీ కార్పొరేటర్లే చెబుతారన్నారు. ఎన్నోసార్లు కౌన్సిల్ సమావేశాల్లో కార్పొరేటర్లు మీకు వ్యతిరేకంగా కింద కూర్చొని నిరసన తెలపలేదా అని ప్రశ్నించారు.
కింద కూర్చొని అక్కడ దీక్ష చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. కింద కూర్చొని మాకు పనులు చేపట్టండి అయ్యా అని చెప్పేసి చెప్పిన మాటలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క పేపర్లో కూడా చూసుకోండి మీరు, మీ గురించి ఎంతగా రాసినారు, ఏ పనులు చేయడం లేదని. గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మీరు ఇప్పుడు కానీ మేయర్గా ఉన్నప్పుడు ఏం చేశారు? ఒక అభివృద్ధి చేయలేదు. ప్రజల్లో మేము ఏం చేయాలని చెప్పేసి మీకు తెలియక, అవగాహన లేక, ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు పనులు చేపడతా ఉంటే అవి తట్టుకోలేక, ఓర్వలేక, కుళ్ళు కుతంత్రాలతో మీరు లేని లేని మాటలు చెప్తున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి ఇలాంటి మాటలు మానుకోండి. మన గౌరవ ఎమ్మెల్యే గారు ఏ అభివృద్ధి చేయాలా, ప్రజల్లోకి ఎలా పోవాలా అనే ఆలోచనలతో ఉంటారు. మీరు ఆయన పైన ఎలా, ఏ విధంగా బురద చల్లాలా, ఏ విధంగా తప్పు మాటలు చెప్పాలని మీ ఆలోచన ఉంటుంది. మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి వైపు ఆలోచిస్తారు. మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము ప్రజల కోసము, ప్రజల సంక్షేమ కోసము, పథకాల కోసము, ప్రజల డివిజన్లో అభివృద్ధి కోసం ఆలోచిస్తుంది. మీరు కేవలము ఈ తప్పుడు మాటలు ఇవన్నీ ప్రచారాలు చెప్పడం కోసం మీ ఆలోచన ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మేము తీవ్రంగా ఖండిస్తాం. ఖచ్చితంగా మేము దీనికి పరిణామాలు వేరే రకంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మన అనంతపురం నగర మేయర్ వసీం గారు మన గౌరవ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయ్యా వసీం గారు, మీకు ప్రోటోకాల్ అన్న విషయం ఈ 2 సంవత్సరాల్లోనే తెలుస్తూ ఉంది తప్ప గత 3 సంవత్సరాలు ప్రతిపక్షంలో, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు మీ అంకులే ఎమ్మెల్యే, మీ అంకులే మేయర్గా పనిచేశారు తప్పితే కేవలం నువ్వు IT మిట్ట మీద దగ్గరికి పోయి సంతకం పెట్టి వచ్చేదానికి తప్పించి ఏ రోజు మీరు ప్రోటోకాల్ విషయంలో మాట్లాడింది లేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మీకు గౌరవంగా మీకు ఒక ప్రోటోకాల్ అనేది మా ప్రభుత్వం ఇస్తానన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో నిన్న అనంతపురం ఎమ్మెల్యే గారి గురించి కొన్ని మాటలు మాట్లాడావు నువ్వు, ఏదో పార్ట్ టైం ఎమ్మెల్యే, 2 రోజులు వస్తాడు, 10 రోజులు వెళ్ళిపోతాడు అని చెప్పేసి. 2014 నుంచి 19 వరకు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మీరు ఏ రోజైనా నువ్వు పార్టీ జెండా పట్టావా? లేదు. ఏ రోజైనా మీ కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీ కార్యక్రమాల్లో నువ్వు పాల్గొన్నావా? లేదు. నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడడం ఏంది? ఆయన 4 నెలల మునుపు వచ్చినా కానీ ప్రజలు 2 లక్షల మంది ఓట్లు వేస్తే దాదాపు 23,023 ఓట్లు గడించిన వ్యక్తి దగ్గుపాటి ప్రసాద్ గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. నీలాగా అడ్డదారులో బ్యాక్గ్రౌండ్లో రావడము ఆయనకు తెలియదు. నీకు తెలుగుదేశం పార్టీలో పనిచేసిన కాజా లేకపోతే నువ్వు ఎప్పుడో ఫెయిల్ అయిపోయేవాడివి. మా స్కూల్లో పనిచేసిన వ్యక్తి కాజా, ఆ కాజా లేకపోతే నువ్వెవరో కూడా తెలీదు. ఈ రోజుకి కూడా నగరపాలక సంస్థలో అలాగే నగరంలో మేయర్ అంటే ఎవరో కూడా తెలీదు. మా ప్రభుత్వం వచ్చాక నీకంటూ ఒక మేయర్ అనే స్థానం గుర్తింపు వచ్చింది. ప్రోటోకాల్ కూడా మేము ఇస్తున్నామని చెప్పేసి నీకు తెలియజేస్తున్నాం. ఏదో హౌసింగ్ బోర్డులో భూమి పూజ జరిగితే నన్ను పిలవలేదు, నన్ను పిలవలేదు, నన్ను పిలవలేదు అని ఏడుస్తున్నావు. మళ్ళీ 3 సంవత్సరాల్లో నువ్వేం చేశావు? మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ అంకులు రావడమే తప్పితే నువ్వు ఏ రోజు కనిపించడం లేదు. ఈరోజు ఏదో అభివృద్ధి కార్యక్రమం జరిగితే సంతోషించడం పోయి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద, ఎమ్మెల్యే గారి మీద విషం చిమ్మడం ఎంతవరకు సమంజసము అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే పెద్ద పెద్ద మాటలు చెప్తున్నావు. 1045 కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. 3 సంవత్సరాలే మేము పరిపాలన చేశాం, 2 సంవత్సరాలు కరోనా ఉందని చెప్పేసి గొప్పగా చెప్తున్నావు. మరి 1045 కోట్లు ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి నీ మనస్సాక్షిని నువ్వు ఒకసారి ప్రశ్నించుకోవాలా. అప్పుడు 2014 నుంచి 19 కాలంలో అప్పటి ఎమ్మెల్యే గారు ప్రభాకర్ చౌదరి గారు కూడా పనిచేస్తే దాదాపు 1045 కోట్లు వచ్చాయి. అది మా పార్టీ ప్రభుత్వం యొక్క ఘనత. మేము తెచ్చిండే నిధులు కూడా మీరు తెచ్చామని చెప్పేసి రిబ్బన్ కటింగులు చేసుకొని ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే ఎంతవరకు మేము సమంజిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏదో ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీ మీద పెత్తనం చేస్తున్నాడు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. ఆయన ఒక విద్యావేత్తగా, ఇండస్ట్రియలిస్ట్గా ఏదో అనంతపురం నగరం అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన ఆలోచిస్తున్నాడు. నిజంగా ఆయన పెత్తనం చేయాలనిపిస్తే చెప్తున్నాం కదా, మేయర్ గారు అలాగే మీ కార్పొరేటర్లు మున్సిపల్ గేటు కూడా టచ్ చేయలేరని చెప్పేసి తెలియజేస్తున్నాం. మా పెత్తనం ఉండదు ఎప్పుడు. మేమెప్పుడు పరిపాలన అనేది సజావుగా జరగాలని చెప్పేసి మా చంద్రబాబు నాయుడు గారు నేర్పిన విద్య మాకు. అలాగోకుండా మీరు పెత్తనం చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. నిజంగా పెత్తనం చేస్తే అది ఏ విధంగా ఉంటుందో నీకు కూడా బాగా తెలుసు మేయర్ గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. మాటికి ముందు ఏదో ఎమ్మెల్యే గారు 4 నెలలు మునుపు వచ్చాడు, ఏమీ తెలియదు, అది ఇది అని మాట్లాడడం చాలా బాహాటంగా మాట్లాడుతున్నావు నువ్వు. 4 నెలల ముందు వచ్చినోడికి 23,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారంటే నువ్వు ఒక్కసారి ఆలోచించాలా. నువ్వు భవిష్యత్తులో ఏమవుతావో నువ్వే ఒకసారి ఆలోచించు. నీకు మీ అంకుల్ చేయి పట్టకపోతే నువ్వు ఎవరో కూడా తెలియదు. మా ప్రభుత్వం వచ్చాక ఈ 15 నెలల్లో నిజంగా ఈ అనంతపురం నగరం నిన్ను మేయర్గా గుర్తించిందని చెప్పేసి నీకు తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వం లేకపోతే మీ ఎమ్మెల్యే గారే మేయరు, మీ ఎమ్మెల్యే గారే ఎమ్మెల్యే. తస్మాత్ జాగ్రత్త. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి పైన కానీ మా కూటమి ప్రభుత్వం పైన కానీ అవాకులు చవాకులు పేలితే మీరే ఆలోచించుకోవాలి మేయర్ గారు అని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున మేయర్ వసీం కొంతమంది కార్పొరేటర్లు ఎమ్మెల్యే అనంతపురం దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద కొన్ని తెలియకుండా వాళ్ళకి అవగాహన లేకుండా మాట్లాడడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా ఈ మేయర్ వసీంకి, నువ్వు రాజకీయంలో ఎప్పుడు వచ్చావని అడుగుతా ఉన్నావు సూటిగా. ఎందుకంటే నువ్వు చరిత్ర గురించి మాట్లాడుతూ ఉన్నావు, నీకు చరిత్ర తెలుసా అని నేను అడుగుతా ఉన్నా మేయర్ వసీంకి. 5 సంవత్సరాల కింద నువ్వు దొడ్డిదారిన మేయర్ అయ్యావు మేయర్ వసీం అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆ మీ కార్పొరేటర్ ఏదైతే నువ్వు గెలిచినావో ఆ వార్డు జానకి అమ్మది, లేదంటే మా ఖాజాది. నువ్వు వాళ్ళకంతా మోసం చేసి నువ్వు వెంకట్రామరెడ్డి నీకు వేరే విధంగా మేయర్ పదవి ఇచ్చినాడని కూడా అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు వెంకట్రామరెడ్డి గారు ఏమో అభివృద్ధి చేసినారు అనంతపురంకి. 40 ఏళ్ళు ఇండస్ట్రీ అంట. 40 ఇయర్స్ ఇండస్ట్రీని కేవలం 58 దినాల్లో కుప్పకూల్చిన ఘనత దగ్గుపాటి ప్రసాద్ అన్నకే దక్కుతుందని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే నువ్వు చెప్తా ఉన్నావు 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని. 40 ఇయర్స్ ఇండస్ట్రీ కుప్పకూల్చి దగ్గుపాటి ప్రసాద్ అన్న 4 నెలల ముందు వచ్చినా ఉంటా, నీకు అవగాహన లేదు. 4 నెలల ముందుగా దగ్గుపాటి ప్రసాద్ అన్న వచ్చినది కేవలం 58 దినాల ముందు వచ్చి 23,000 ఓట్లతో గెలిచిన ఘనత దగ్గుపాటి ప్రసాద్ అన్నది అనంతపురంలో అని కూడా నేను తెలియజేసుకుంటాను. మీకు తెలీదు మేయర్ వసీం, నీకు అవగాహన లేదు, రాజకీయంగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మేయర్ వసీం మాట్లాడుతూ ఉన్నాడు, అతనికి తెలియకుండా జరుగుతున్నాడంట ప్రోగ్రాంలో. అంటే నీ ఇంట్లో సొమ్ము ఏమన్నా ఇస్తా ఉన్నావా, లేకుంటే మీ పార్టీది ఏమన్నా, మీ పార్టీ ఇంకా అధికారంలో ఉందనుకుంటున్నాడు. అదే సెంట్రల్ ఫండ్స్, సెంట్రల్ నిధులు మా ఎమ్మెల్యే మా కూటమి ప్రభుత్వం ఇస్తే నీకేమంత బాధ అని నేను అడుగుతా ఉన్నా. అంటే ప్రజలకి పని చేస్తూ ఉంటే, అనంతపురంలో అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటే ప్రసాద్ అన్న మీరు ఓర్చక సహించగా ఈరోజు మీరు ప్రెస్ మీట్లు పెట్టి హేళన చేసి మాట్లాడతారా ఎమ్మెల్యేకి? ఎమ్మెల్యేకి మాట్లాడితే సహించదు అంటావు. అంటే ఒక ప్రజాప్రతినిధికి, ఒక ఎమ్మెల్యే ప్రజలు వేసుకున్న ఎన్నికైన ఎమ్మెల్యేకి నువ్వు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తావా? నీ స్థాయి నా నేను అడుగుతా ఉన్నా ఈ మేయర్ వసీంకి. వెంటనే బహిరంగంగా షరతుగా నువ్వు క్షమాపణ కోరాలి ఎమ్మెల్యేకి అని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా మేయర్ వసీంకి. ఎందుకంటే ఈరోజే కాదు, నువ్వు ఇంతకు ముందు కూడా ఇదే మాటలు మాట్లాడినావు, ఇదే పదాలు వాడినావు. తీవ్రంగా మీ ఆఫీస్ని ముట్టడిస్తాం, నువ్వు వచ్చి నీ మున్సిపల్ ఆఫీస్ని ముట్టడిస్తాను కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు నీ ఆధీనంలో పనిచేస్తా ఉన్నారా నేను అడుగుతా ఉన్నా. మా వైసీపీ మున్సిపల్ ఆఫీస్ అంటావా నువ్వు? ఈ రాష్ట్రంలో ఎవరు గవర్నమెంట్ ఉండేది? కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో పనిచేస్తా ఉన్నారు కమిషనర్ గారు. మీ వైసీపీ పార్టీలో కాదు పనిచేస్తా అనేది. ఆ దినాలు పోయినాయి. ఐటీఎం ఇంట్లో పనిచేస్తా అంటారు ఇంతకుముందు కమిషనర్లు, మీ అంకుల్ ఇంట్లో పనిచేస్తా అంటారు. ఈరోజు అటువంటి పద్ధతి లేదు. కార్బుక మున్సిపల్ ఆఫీస్కి పనిచేస్తా ఉన్నారు. ఏమి మీ ఇంట్లో పని మనిషి అనుకున్నారా? కమిషనర్ అంటే అంత చులకనగా మాట్లాడుతా ఉన్నారు మీరు కమిషనర్ గారిని. మేము కూడా పోతాం, కలెక్టర్ దృష్టికి మేము తీసుకుని పోతాం. ఒక కమిషనర్ గారిని నీతి నిజాయితీగా పనిచేస్తూ ఉంటే అధికారులు మీరు భయపడిస్తారా? ఊరికే ఉండం, మేము కూడా అండగా ఉంటాం. అదేవిధంగా ఎన్నో 1.5 సంవత్సరాల్లోనే 2019లో అధికారంలో మీరు వచ్చినాక హామీ ఏమి ఇచ్చారు వెంకటరామరెడ్డి గారు? డంపింగ్ యార్డ్ నేను మారుస్తాను లేదా? ఆ మార్చినాడు 5 సంవత్సరాల్లో. మీరే చెప్తాను నేను ప్రెస్ మీట్లో, 2 సంవత్సరాలు కరోనాతోనూ పోయినాయి, 3 సంవత్సరాలు మాకు ఉంది అనేదని. 3 సంవత్సరాల్లో మీరు సెంట్రల్ నిధులు తెచ్చి 1000 కోట్లు అభివృద్ధి చేశారా? కనీసం సెంట్రల్ నిధికి పోయి మీరు ఢిల్లీకైనా పోయినాడా వెంకటరామరెడ్డి? నేను అడుగుతానా, సూటిగా అడుగుతానా. దాఖలాలు ఉన్న ఒక ఫోటో ఉందా? గడ్కరీ గారితో తీసిన ఒక ఫోటో ఉందా?
మీరు నిధులు తెచ్చినారా 3 సంవత్సరాల్లో? ఆ రోజు తెచ్చినది ఎక్స్ఎంపీ దివాకర్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు చొరవతో ఆ రోజు 1000 కోట్లు ఆ నిధులు వచ్చినాయి. కానీ మీ వెంకటరామరెడ్డితో కాదని కూడా నేను తెలియజేసుకుంటాను. అన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎవరు తెచ్చినారు ఆ రోజు నిధులన్నీ కూడా. మీరు ఈరోజు మళ్ళీ మాట్లాడతారా వెంకటరామరెడ్డి అని? ఒక లైట్లో ఒక రోడ్డు కూడా అయిపోయిన దాఖలాలు లేవు వెంకటరామరెడ్డి గారు. 40 ఇయర్స్ అంట. చిన్న పిల్లోని కానీ అడుగుతారు, మంచి పేరు ఉంది వెంకటరామరెడ్డికి, ఏం పేరు అంటే అది 9 నంబర్లు ఎంపీ అని ఒక పేరు అయితే మంచిది ఇచ్చినారు మీ వెంకటరామరెడ్డి గారిని. మర్చిపోయినావా నువ్వు? మేయర్ వసీం అని కూడా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు మా ఎమ్మెల్యే గారి మీద. ఏమన్నా మాట్లాడితే నేను ఎమ్మెల్యే గారిని హెచ్చరిస్తాను. నువ్వు ఏం హెచ్చరించేది ఏం కాదు, నీ చేతగాని కాదు, మీ వెంకటరామరెడ్డి చేతనే కాలేదు, మీ అంకుల్ చేతనే కాలేదు. కానీ ఈరోజు మొన్నటి రోజు నా చూసినా నేను ఇంకో పిల్లోడు మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరో కైలాసో కాలేశో అని పిల్లోడు మాట్లాడుతున్నాడు. ముస్లిం మైనార్టీకి వెంకటరామరెడ్డి జగన్మోహన్ రెడ్డి చేశారంట. ఏం చేసినారే పెద్ద మనిషిని అడుగుతా ఉన్నా, ముస్లిం మైనార్టీలకి మీ వెంకటరామరెడ్డి పదవులు ఇచ్చినారంట. ఏం పదవులు ఇచ్చినారే? మా తెలుగుదేశం పార్టీ కన్నా ఇచ్చినారా? రాజ్యసభ ఇచ్చినారు మా తెలుగుదేశం పార్టీలో, మా తెలుగు జెడ్పీ చైర్మన్ ఇచ్చినారు, గ్రంథాలయ చైర్మన్ ఇచ్చినారు మా తెలుగుదేశం పార్టీలో. అది పెద్ద పెద్ద పదవులు అంటే యాదో చిన్న మిన్న పదవులు ఇచ్చి మేమేం చేశాం అనేది కాదు. మోసం చేసినది వెంకటరామరెడ్డి ముస్లిం మైనార్టీలకి. ఆ రోజు నదీం అహ్మద్కి ఆ రోజు ఇన్ఛార్జ్ ఇచ్చి 3 సంవత్సరాలు పని చేయించుకుని దాదాపు 5-6 కోట్లు నదీం అహ్మద్తో డబ్బులు ఖర్చు పెట్టి మీ జగన్మోహన్ రెడ్డి, మీ వెంకటరామరెడ్డి వెన్నపోటు పరచలేదా? మీ వెంకటరామరెడ్డి వెన్నపోటు పెట్టి సీట్ తెచ్చుకోలేదా 2019లో? నువ్వు ఈరోజు మళ్ళా మా ఎమ్మెల్యే మీద, మా ముఖ్యమంత్రి మీద మాట్లాడతావా సిగ్గు లేకుండా? మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇటువంటి మాటలు మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే మేము ఓర్చము, సహించము. మా ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్ మీద, నీ ఛాంబర్ మీద దాడి చేసి కూడా ఎన్నుకాడమని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.